శ్రీవారు, ఆదివారం వచ్చింది, కాస్త కూరగాయలు తెచ్చిపెట్టండి, మళ్ళీ వారం వరకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయనని మా ఆయనకి చిలక్కి చెప్పినట్టు. అంత ముద్దుగా చెప్పినా మనం చెప్పగానే వింటే వాళ్ళ హస్బెండ్స్ ఎందుకు అవుతారు? నేను చెప్పింది ఈ చెవిలో నుండి ఆ చెవిలో విని వదిలేయడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం కూడా అయిపోయింది. మరి నెక్స్ట్ డే ఏం వండాలో నాకు అర్థం కాక సరే అని కిందకి దిగి మా కాంపౌండ్ లో వెతికితే ఏదో ఒకటి దొరుకుతాయని బయటకు వస్తే చక్కగా ములక్కాయలు దొరికాయి. ఇవేంటో ఈ కలర్ లో ఉన్నవి, అవి తినేవా కావా నాకు అర్థం కాలేదు. మా క్వార్టర్స్ లో ఉండే సగం మంది ములక్కాయలు తినరు, ఓన్లీ సౌత్ వాళ్ళు మాత్రమే కోస్తా ఉంటారు. అలా అని చెప్పి ఆడవాళ్ళకి పని పెట్టరండో, మగవాళ్ళే వచ్చి కోసుకుపోతారు. కానీ మనకి మాత్రం చెట్టుకు కోసుకోవడం ఏంటి, చీప్ గా కొని తెచ్చేస్తాను కావాలంటే అని చెప్తా ఉంటారు. అదన్నమాట మా ఆయన వరస. ఫ్రీగా ఉన్నా కూడా కోసుకోవడానికి అంత సిగ్గు. అప్పుడప్పుడు కష్టపడే మగవాళ్ళకి నొప్పి తెలియకుండా ఇలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవడంలో తప్పే ఉందిలే అనిపిస్తుంది. మా కాంపౌండ్ లో పక్కనే అంజీరా ఫ్రూట్ చెట్టు ఉందండో, సరే కదా అని అంతకుముందు కోసినప్పుడు లోపల చూస్తే పురుగులు ఉన్నాయి. ఈసారి చూస్తే మాత్రం చాలా బాగుంది ఫ్రూట్. సరే అని తిని చూసాను, కొంచెం తీయగా చప్పగా ఉంది. అమ్మయ్య, రేపటి కూర కోసం అయితే ఇవి హ్యాపీగా సరిపోతాయి.